హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం కరివేపాకుతో రెండు రకాల రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఈ కరివేపాకులో ఐరన్, కాల్షియం చాలా ఎక్కువగా ఉంటాయండి. ఏదో ఒక విధంగా మనం రోజు కరివేపాకు తీసుకోవడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉండే ఈ కరివేపాకుతో మనం ఈరోజు కరివేపాకుతో పొడి ఎలా చేయాలో, అలాగే చట్నీ కూడా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. ఇప్పుడు మొదట మనం కరివేపాకు పొడిని ఎలా చేయాలో చూద్దాం.
ఇప్పుడు అందుకోసం ఫస్ట్ ఒక స్పూను ఆయిల్ వేసానండి. ఆయిల్ వేసాక రెండు స్పూన్ల దాకా ఉద్దిపప్పు, అలాగే రెండు స్పూన్ల దాకా శనగపప్పును వేసి మనం కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగాక ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసి కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేను పైన చూపిస్తున్న విధంగా కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వేయించుకున్న వీటిని మనం ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మరొక స్పూను ఆయిల్ వేసి ఇప్పుడు నేను ఇక్కడ ఎండుమిర్చి వేస్తున్నానండి. మీకు రుచి చూసుకొని వేసుకోండి. రుచికి సరిపడా ఎండుమిర్చిని కూడా వేసి కొంచెం వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని కూడా పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు మరొక స్పూను నూనెను వేసి ఇప్పుడు కరివేపాకును కూడా వేసి మనం కొంచెం క్రిస్పీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలండి.
ఇలా మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. వేయించుకున్న కరివేపాకుని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మరొక స్పూను నూనెను వేసి ఒక పెద్ద నిమ్మపండు సైజు చింతపండుని తీసుకున్నానండి. నేను కొంచెం వాష్ చేసి తీసుకున్నాను. దీన్ని కూడా ఒక ముప్పై సెకండ్ల పాటు మనం వేయించుకోవాలి. ఇప్పుడు వేయించుకున్న చింతపండును కూడా పక్కన ఉంచుకుందాం. ఇందాక మనం వేయించుకున్న ఎండుమిర్చి, శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు, అలాగే ధనియాలు, జీలకర్రని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేయాలండి. పొడి బాగా మెత్తగా గ్రైండ్ అయిపోవాలి. ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇందాక మనం వేయించుకున్న కరివేపాకును కూడా వేసుకొని దీన్ని కూడా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పొడిలోకి చింతపండును కూడా వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ అంతటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇప్పుడు నేను ఒక హాఫ్ గార్లిక్ని తీసుకున్నానండి. ఆ గార్లిక్ని క్రష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు క్రష్ చేసిన ఈ వెల్లుల్లిని కూడా మనం ఈ పొడిలోకి వేసి బాగా మిక్స్ చేయాలి. మొత్తం మిక్స్ అయిపోవాలండి, ఎక్కడ ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్నాక మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ పొడి తినడం వల్ల చాలా సమస్యలకి మనం చెక్ పెట్టవచ్చండి. ఇది చాలా సింపుల్ రెసిపీ కూడా, బాలింతల ఆరోగ్యానికి దివ్యౌషధం అని చెప్పొచ్చండి. చాలా హెల్తీ. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే దయచేసి ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు రెండవ రెసిపీ అయిన కరివేపాకు చట్నీని ఎలా చేయాలో నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనకు కరివేపాకులో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. అవి ఏంటంటే తగ్ కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గిస్తుందండి. అలాగే కరివేపాకు జీర్ణశక్తిని పెంచి కాలేయంని సరిగ్గా పనిచేసేలాగా చేస్తుందండి. అదే కాకుండా జుట్టు కూడా పెరుగుదలలో బాగా ఉపయోగపడుతుంది. బరువు తగ్గడంలో కూడా చాలా హెల్ప్ అవుతుందండి. మనకి బ్లడ్ సర్క్యులేషన్ అనేది కూడా చాలా చక్కగా పనిచేసేలాగా చేస్తుందండి. అలాంటి ఈ పచ్చడిని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో ఇప్పుడు చూసేద్దాం. అందుకోసం నేను ఇక్కడ రెండు స్పూన్ల దాకా నూనె వేసాను. ఆ నూనెలో కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని అలాగే వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకును కూడా వేస్తున్నానండి. ఈ కరివేపాకుని మనం మీడియం ఫ్లేమ్లో ఒక నిమిషం వరకు మనం మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్న ఈ కరివేపాకు అంతటినీ కూడా ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత మరొక స్పూన్ నూనె వేసి వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా వేసుకొని ఒక ముప్పై సెకండ్ల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా కొంచెం మగ్గాక వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మరొక స్పూన్ దాకా నూనె వేసి మనం ఆనియన్ని కూడా కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఈ ఆనియన్ అనేది చాలా ఫ్రై అవ్వకూడదు. మీ దగ్గర చిన్న ఆనియన్స్ అవైలబుల్ ఉంటే చిన్న ఆనియన్స్ వేస్తే పచ్చడి అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. నాకు అవైలబుల్ లేదు కాబట్టి నేను పెద్ద ఆనియన్నే కట్ చేసుకొని కొంచెం వేయించుకున్నాను. ఇప్పుడు ఇంకొక స్పూన్ నూనె వేసి ఒక మూడు వంకాయల్ని కూడా సన్నగా తరిగి పెట్టుకొని వాటిని కూడా కొంచెం మెత్తబడేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి.
ఇలా మూత పెట్టుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే వంకాయలు కూడా తొందరగా ఫ్రై అయిపోతాయండి. చూడండి, ఒక రెండు నుంచి మూడు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒకసారి ప్రెస్ చేసి చూసారు అంటే కొంచెం మెత్తబడి ఉంటాయండి. అలాంటప్పుడు మనం ఈ వంకాయల్ని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, బాగా మెత్తబడ్డాయి. ఇప్పుడు వీటిని కూడా మనం ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు ఒక నాలుగు టొమాటోల్ని కొంచెం పెద్దగానే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఇప్పుడు అందులో ఒక స్పూన్ దాకా నూనె కూడా వేసుకొని ఇవి కూడా కొంచెం మెత్తబడేంత వరకు మనం వేయించుకోవాలి. వీటిని కూడా మీడియం ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని వేయించుకోవాలండి. ఇలా కొంచెం మెత్తబడ్డాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక కొంచెం చింతపండు వేస్తున్నానండి. చాలా తక్కువ వేసాను, ఎందుకంటే టొమాటోలు వేసాం కదా, సో పులుపు అనేది ఆల్రెడీ ఉంటుంది. కొంచెం టేస్ట్ కోసం నేను చింతపండును వేసాను. దీన్ని కూడా ఒక ముప్పై సెకండ్ల పాటు అలా మిక్స్ చేసుకొని వేయించుకున్న టొమాటోని కూడా మనం ఒక ప్లేట్లోకి పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్ల దాకా జీలకర్రను వేస్తున్నానండి. జీలకర్ర వేయడం వల్ల జీర్ణశక్తి అనేది బాగా జరుగుతుందండి. అలాగే వేయించుకున్న కరివేపాకు, పచ్చిమిర్చిని కూడా వేసుకొని కొంచెం కోర్స్గా గ్రైండ్ చేయాలండి. ఈ పచ్చడి చేయడానికి మనకు వాటర్తో అస్సలు అవసరం లేదు. ఇలా వేసాక రుచికి సరిపడా ఉప్పు కూడా వేస్తున్నాను. వేసి కొంచెం కచ్చా పచ్చాగా గ్రైండ్ చేయాలి. ఇలా చేశాక ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు వేయించుకున్న కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందండి. ఇలా కొంచెం వేయించాక వేయించుకున్న టొమాటో, చింతపండును కూడా వేసుకొని కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేశాక వేయించుకున్న వంకాయను కూడా వేసి మరీ మెత్తగా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలండి. కొంచెం వంకాయ పీసెస్ అనేది పంటి కింద పడుతూ ఉంటే తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుందండి.
కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేశాక మనం ఇందాక వేయించి పెట్టుకున్న ఆనియన్ని కూడా ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు అవైలబుల్ ఉంటే చిన్న ఆనియన్స్ వేసుకున్నారు అంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే ఇక్కడ పెద్ద ఆనియన్నే వేసేస్తున్నాను. వేసాక కొంచెం మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. దీనికి ఎలాంటి పోపు అవసరం లేదండి, పోపు పెట్టాల్సిన అవసరమే లేదు. ఇలానే మనం సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా హెల్తీ కూడా. మీరు కూడా ట్రై చేయండి.
నేను ఈ చట్నీని వేడివేడి అన్నంతో కుకుంబర్ మరియు పాపడ్తో సర్వ్ చేసుకుంటున్నానండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిలో రెండు చుక్కలు నెయ్యి వేసుకొని తిన్నారు అంటే మరింత టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ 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 ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని హెల్తీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు keep watching and thanks for watching అండి.